ఏ ఆగురి, ప్రూఫ్స్ ఉంటే వాళ్ళ దగ్గర ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వాళ్ళ దగ్గర ఫారెస్ట్ పట్టా ఉంటే, ఇది ఫారెస్ట్ ల్యాండ్ అయితే రెవెన్యూ వాళ్ళకి చెప్పి ఈ పట్టా ఎందుకు ఇష్యూ చేసినని వాళ్ళతోటి వాళ్ళు మాట్లాడుకొని దాన్ని సార్ట్అవుట్ చేయాల్సిన బాధ్యత ఎవరిది?
ఫారెస్ట్ వాళ్ళది ఉంటుంది.
డిపార్ట్మెంట్ వాళ్ళది.
సరే, ఓకే.
మా హక్కులకు మా అవసరాలకి భంగాలు కలిగించడం తప్ప కాదా?
ఇప్పుడు మీకు బోర్ ఒక్కటి అనిల్, ఒక్కటి ఆగు, ఒక్కటి అనిల్, ఇది చెప్పేది వినండి. ఇప్పుడు ఆల్రెడీ రెవెన్యూ ల్యాండ్ పట్టా ఫారెస్ట్ ల్యాండ్ అనేది డిసైడ్ చేసుకోవాల్సి వాళ్ళిద్దరు డిసైడ్ చేసుకోవాలి.
అవును.
ఓకే, మీరు ఆల్రెడీ తీసుకొచ్చుకున్న ఇప్పుడు గవర్నమెంట్ తరపు నుంచి మీకు వచ్చేసి ఏదైతే బోర్వెల్ శాంక్షన్ చేసారో బోర్వెల్ వచ్చేసి వేయడానికి సిద్ధమైంది. ఓకే, అయిపోయింది. దానికి ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకున్నారు. ఓకేనా? దాన్ని ఒక 2 రోజులలో నేను డిసైడ్ చేసి చెప్పేస్తా. మీరు దాని గురించి మీరు నా మీద
సార్ ఒక మాట సార్.
ఏ ఆగు, నువ్వు ఇద్దరు అవుతా బుడతా నిమ్ బుడతా నిమ్ కేంజ కాలే.
నమ్మకం ఆగు, నువ్వు ఆగు. మీరు నా మీద నమ్మకం ఉంటే ఒక 2 డేస్ నాకు టైం ఇస్తే డిసైడ్ చేసేస్తా.
సార్ ఓకే, మీరు చెప్పినట్టు 2 డేస్ కాకపోతే 4 రోజులు తీసుకోండి, మాకు ఇబ్బంది లేదు.
ఓకే, అంటే నేను అనేది ఏంటంటే మీకు లొల్లి ఉండద్దు, వాళ్ళకు లొల్లి ఉండద్దు, ఎవరికి లొల్లి ఉండకుండా ఈ రెండింటి మధ్యలో ఇప్పుడు ఫారెస్ట్ రెవెన్యూ మధ్యలో జరిగే అన్యాయానికి మీరు బలైపోతున్నారు, మీరు ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు.
మాకు సార్ సార్ ఒక చిన్న సబ్మిషన్ సార్.
ఎందుకంటే మీకు వాటర్ ప్రాబ్లం ఉందంట. చెప్పండి.
సరే, మీరు అన్నట్టు మేము చెప్పింది వింటాం, ఓకే.
ఓకే,
కానీ సేమ్ పాయింట్లో సేమ్ ప్లేస్లో మాకు బోరు కావాలి.
నేను అదే చెప్తున్నా, నేను సార్ వాళ్ళతో మాట్లాడతా.
అది వాళ్ళు సార్ ఒక నిమిషం సార్.
ఇప్పుడు ఇది ఆల్రెడీ మీరు వేసే బోర్ పాయింట్ కూడా రెవెన్యూ ల్యాండ్లో ఉన్నదని చెప్తున్నారు. ఓకేనా?
ఎస్, అవును అవును
రెవెన్యూ ల్యాండ్లో ఉన్నదని చెప్తున్నారు కాబట్టి నేను ఈ ఇష్యూ అనేది సార్ వాళ్ళ దృష్టి తీసుకుపోయి ఇప్పుడు ఇది ఎవరి వల్ల మిస్టేక్ జరిగింది, ఇప్పుడు వాళ్ళు రెవెన్యూ ల్యాండ్ అని చెప్పిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఇష్యూ అయిన బోర్వెల్ ఏదైతే పాయింట్ ఉన్నదో ఆ పాయింట్ ఇదే రెవెన్యూ ల్యాండ్లో వేసుకునేటప్పుడు ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకుంటారు కదా, మీ మిస్టేక్ వల్ల వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనేది దాని గురించి సార్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తా.
అవును.
నేను ఏఎస్పీ సార్కి ఎస్పీ మేడం కూడా మాట్లాడతా. ఆ పై ఆఫీసర్లు వాళ్ళతో డిస్కషన్ చేసుకొని మీకు ఒక న్యాయం చేసే విధంగా నేను మీకు హెల్ప్ చేస్తా. ఓకేనా?
Sure sure, okay sir.
permanent solution నేను చెప్పేది నేను ఒకటే కాదు, ఇప్పుడు ఎవరైనా కానీ మనం ఉండేది ఏంటంటే నీరు, మన నీరు లేకపోతే ఎవరు బతకలేరు. ఓకేనా?
రోడ్డు కూడా లేదు సార్ మాకు.
ఈ రోడ్ విషయం తర్వాత, ఇప్పుడు అది విషయం కాదు.
సార్ అందరి కిటికీలు పోతున్నాయి ఈడ.
రోడ్డు నీరు గురించి సంబంధించింది. నేను ఇప్పుడు ఏదైతే మీరు ఏదైతే బోరు వేసుకుంటా అంటున్నారో ఈ పట్టా ల్యాండ్లో, ఇది ఈ లావన్ పట్టాలో, దానికి సంబంధించిన ఈ ఇష్యూ గురించి నేను సార్ వాళ్ళ దృష్టి తీసుకుపోతా. కలెక్టర్ గారు కానీ, డిఎఫ్ఓ గారు కానీ, ఎస్పీ గారు, మా ఎస్పీ మేడం తీసుకుపోయి ఎస్పీ మేడం నుంచి అలా డిస్కషన్ చేయించేసి నేను క్లియర్ చేయించేసి బాధ్యత నాది.
Sir ఇవన్నీ సార్ సార్ మీరు చెప్పేది నాకు అర్థమైంది. కానీ నేనేం చెప్తున్నా అంటే ఇట్లాంటి విషయాల్లో మేము తిరిగి తిరిగి గత 5 సంవత్సరాల నుండి మాకు బాగా అనుభవం ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం మీరు ఏం చేస్తారంటే, మీరు కూడా గవర్నమెంట్ పరిధిలో ఉన్న అధికారి కాబట్టి మీకు పై ఆఫీసర్ ఉంటారు.
ఎస్ ఎస్
వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు డిఎఫ్ఓ వాళ్ళ డిఎఫ్ఓ గారు ఏం చేస్తారంటే కొట్టేస్తారు ఇట్లా సిస్టంలో, లాంగిట్యూడ్, లాటిట్యూడ్, శాటిలైట్ కొట్టేసి అది ఫారెస్ట్లో చూపిస్తుంది వాళ్ళకు. లేదు, వీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు తప్పులో పడవద్దు కదా, సస్పెండ్ కావద్దు. ఎవరిది మిస్టేక్ ఉన్నా కూడా ఎవరో ఒకరు బలి, ఆఫీసర్ బలి అవుతారు. అల్టిమేట్గా ఏమైందంటే అందరు గవర్నమెంట్ ఆఫీసర్లు బతికించుకోవడానికి జనాల్ని బలి చేస్తారు. అట్లా కాకుండా మీరు పై అధికారులు ఏ నిర్ణయం తీసుకున్నా తీసుకోకపోయినా మాకు మాత్రం నీళ్ళ సమస్య తీరాలి.
మీకు నీళ్ళ సమస్య తీరి, ఒకటే, మీకు నీళ్ళ సమస్య తీరి మీకు న్యాయం చేసే విధంగా నేను చేస్తాను.
ఈ రోజే సార్, 2 రోజుల వరకు నీళ్ళే లేవు మాకు.
నేను ఒకటే. ఎన్నిసార్లు తిరిగినావు నువ్వు? ఎన్నిసార్లు తిరిగినావు? నీదేది చిట్టి లేకుండా చెప్పు. ఎన్నిసార్లు తిరిగినావు నువ్వు? ఇప్పుడు వచ్చి కూర్చున్నాడు కాదు, అట్లా చెప్పడం కాదు, అట్లా చెప్పడం కాదు. నేను వచ్చిన తర్వాత నాకు చెప్పాలి, నాకు చెప్పాలి. ఇప్పుడు ఒకరు మాట్లాడుతుంటే మధ్యలో ఈ అడ్డుపడుడు కాదు. నేను ఒకటే చెప్తున్నా, నేను చెప్తున్నా, నేను చెప్తున్నా, వాళ్ళు తిరిగింది ఏం లేదు. రాజకీయ లబ్ధి కోసం కాదు.